జమ్మికుంటలో మొబైల్ షాప్ యూనియన్ జోక్యం. హోల్సేల్ నిబంధనల ఉల్లంఘనపై రాందేవ్ మొబైల్ షాప్కు హెచ్చరిక. జమ్మికుంట పట్టణంలో మొబైల్ వ్యాపార రంగంలో నిబంధనల అమలుకు మొబైల్ షాప్ యూనియన్ కట్టుదిట్టమైన చర్యలు చేపట్టింది. పట్టణంలోని రాందేవ్ మొబైల్ షాప్ యజమాని రిటైల్తో పాటు హోల్సేల్ వ్యాపారం నిర్వహిస్తూ గతంలో కేవలం హోల్సేల్ మాత్రమే చేస్తానని మాట ఇచ్చినప్పటికీ ఆ హామీకి విరుద్ధంగా వ్యవహరిస్తున్నారని యూనియన్ నాయకులు ఆరోపించారు. ఈ అంశంపై జమ్మికుంట మొబైల్ షాప్ యూనియన్ అధ్యక్షుడు కుసుమ శ్రీనివాస్, ప్రెసిడెంట్ ముషం సత్యనారాయణ, వైస్ ప్రెసిడెంట్ వంగా మోహన్, కోశాధికారి చిన్నాల రమేష్ మాట్లాడారు. యూనియన్ నిబంధనలకు విరుద్ధంగా రీటైల్ వ్యాపారం కొనసాగిస్తే షాప్ మూసివేతకు డిమాండ్ చేస్తామని వారు స్పష్టం చేశారు. యూనియన్ జోక్యంతో స్పందించిన రాందేవ్ మొబైల్ షాప్ యజమాని ఇకపై ఓన్లీ హోల్సేల్ వ్యాపారం మాత్రమే నిర్వహిస్తానని హామీ ఇవ్వడంతో వివాదం శాంతియుతంగా పరిష్కారమైంది. ఈ సమావేశంలో యూనియన్ కమిటీ సభ్యులు, పట్టణంలోని పలువురు మొబైల్ షాప్ యజమానులు పాల్గొన్నారు. వ్యాపారుల్లో ఐక్యత, నిబంధనల పాటింపు వల్లే అందరూ బాగుపడేలా వ్యాపార వాతావరణం కొనసాగుతుందని యూనియన్ నాయకులు తెలిపారు.
జమ్మికుంట మొబైల్ షాప్ యూనియన్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మార్వాడి యొక్క మొబైల్ షాప్ జమ్మికుంటలో హోల్సేల్ అండ్ రీటైల్ చేస్తూ ఉంటే దీన్ని మేము అడ్డుకోవడం జరిగింది. మా యొక్క మొబైల్ షాపులకు అందరికీ గాను నష్టం వాటిల్లకుండా మార్వాడి షాప్ తరఫున ఓన్లీ హోల్సేలే చేయడానికి మేము అందరము ఈరోజు ఈ యొక్క యూనియన్ అనేది కట్టడిగా కలిసికట్టడిగా వచ్చి ఈ యొక్క మార్వాడి షాప్ ఏదైతే ఉన్నదో దాన్ని రీటైల్ మొత్తం బంద్ చేయించి హోల్సేల్ మాత్రమే చేయాలని చెప్పేసి మా యొక్క డిమాండ్.